Hey guys, welcome back to my channel Telugu beauty and healthy tips. నేను మీ రాధ. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా హ్యాపీగా హెల్తీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Anyway, welcome back to my channel. చాలా మంది నన్ను అడుగుతున్నారు, మీరు బయోటిన్ తినమన్నారక్క, అసలు బయోటిన్ అంటే ఏంటి, అది మీకు క్లారిటీ లేదు కదా. ఆల్రెడీ నేను వీడియో చేశాను, బయోటిన్ పౌడర్ మీద చాలా వీడియోస్ చేస్తున్నాను. ఒకవేళ చూడకపోతే ఒక్కసారి వెళ్ళి చూడండి. ఇక్కడ మీకు కనిపిస్తున్న సీడ్స్, నట్స్ వీటన్నిటినీ కలిపి చేసుకునే పౌడర్నే బయోటిన్ పౌడర్ అని అంటారు. ఈ బయోటిన్ పౌడర్లో మన జుట్టుకు కావాల్సినటువంటి పోషకాలు, vitamins, minerals, omega three fatty acids, anti ఆక్సిడెంట్లు అన్నీ కూడా పుష్కలంగా ఉంటాయన్నమాట. ఇది మీ హెయిర్ని గ్రోత్ చేస్తుంది, మీ స్కిన్కి మంచి కాంప్లెక్షన్ అనేది ఇస్తుంది. దయచేసి మనం ఏం తింటున్నాం అనేది ఒక్క నిమిషం గ్రహించుకోండి. మనకి క్యాన్సర్ ఎందుకు వస్తుందో తెలుసా అండి? విటమిన్ లోపం వల్ల వస్తుందంట. మనం ప్రతిరోజు అన్ని విటమిన్స్ ఉన్నటువంటి ఫుడ్స్ని తీసుకుంటాం వల్ల మనకి ఏ రోగాలు రావండి. అన్ని విటమిన్స్ మినరల్స్ ఎలా తీసుకుంటామండి అంటే ఇలాంటి సీడ్స్ నట్స్ని ట్రై చేయండి. అన్ని విటమిన్స్ మినరల్స్ అందులో ఉంటాయి. ఒక గ్లాసు పాలల్లో కానీ మీరు చేసుకునే స్వీట్స్, మనం హోమ్ మేడ్ స్వీట్స్ ఉంటాయి కదా, అంటే మీరు పంచదార చేయకుండా బెల్లంతో తయారు చేసుకునే స్వీట్స్లో కొంచెం వేసుకోవటం, లేదంటే మీరు చేసుకునే సలాడ్స్లో కొంచెం జల్లుకోవటం, లేదంటే స్మూతీస్గా చేసుకొని తాగటం, ఇలా what ever it is ఒక రెసిపీగా చేసుకొని ప్రతిరోజు బయోటిన్ తీసుకోండి. నా హెయిర్ పిలకలాగా ఉన్న హెయిర్ని నేను కొంచెం మరీ అంత పొడుగు కాకుండా కొంచెం గ్రో చేసుకున్నాను అంటే దీనివల్లే అనమాట. మరి ఇంకా లేట్ చేయకుండా మీరు కూడా ఈ బయోటిన్ పౌడర్ని తయారు చేసుకొని ఈ రోజే స్టార్ట్ చేయండి. సరే, ఈరోజు నేను కొన్ని ఆకులతోటి ఒక మంచి హెయిర్ మాస్క్ తయారు చేశానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. My favourite hair mask అనమాట. ఆఫ్టర్ మీరు హెయిర్ చూడండి ఎంత బౌన్సీగా, ఎంత అందంగా, దృఢంగా నిగనిగలాడుతూ ఉంటుందో చూడండి. నేను మీకు వీడియోలో చూపిస్తాను చూడండి ఎలా ఉంటుంది నా హెయిర్ అనేది. మరి ఇంకా లేట్ చేయకుండా ఆ మంచి హెయిర్ మాస్క్ చూపిస్తా పదండి.
ఓకే అండి, దీనికోసం నేను ఏమేమి తీసుకున్నానో చెప్తాను. ఫస్ట్ వచ్చేసి ఇది వచ్చేసి ఒంటిరెక్క మందారం ఆకులు, కలబంద, కరివేపాకు, ఇది వచ్చేసి తులసి ఆకులు, రోజ్మేరీ, ఉసిరికాయ. ఇక్కడ నేను తులసి ఆకులు ఎందుకు తీసుకుంటున్నానంటే మన చర్మం లోపల చుండ్రు ఏమన్నా ఉంటే తులసి దాన్ని చాలా బాగా క్లియర్ చేస్తుందండి. మీకు ఎవరికైనా డాండ్రఫ్ ఎక్కువగా ఉంటే తులసి అను వేపాకులు కలిపి పెట్టుకోండి, చాలా బాగా క్లియర్ అవుతుందన్నమాట. ఓకేనా? ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో నేను చూపించినట్లుగా సేమ్ ఒంటిరెక్క మందారం ఆకులు, అలాగే కరివేపాకు అండి. కరివేపాకు చాలామంది జుట్టు సమస్యలతో బాధపడే వాళ్ళు మీరు తినే అన్నంలో ఒక ముద్ద కరివేపాకు కారం వేసుకొని తినండి. హెయిర్ గ్రోత్ చాలా బాగుంటుందండి, స్కిన్ టెక్స్చర్ కూడా చాలా బాగుంటుంది అనమాట.
అలాగే తులసి ఆకులు, అలాగే ఇక్కడ నేను మీకు చూ ఏవైతే చూపించానో అవన్నీ కూడా వేసుకోండి. ముఖ్యంగా my favourite rosemary అనమాట. రోజ్మేరీ స్మెల్ చాలా అంటే చాలా బాగుంటుందండి. నేను ఏదైనా హెయిర్ మాస్క్లు పెట్టుకోవాలన్నా ముందు ప్రిఫరెన్స్ ఇచ్చేది రోజ్మేరీకే అనమాట. అలాగే కలబంద, కలబంద కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అందులో వేసేసుకోండి. పైన లేయర్ తీయాల్సిన అవసరం ఏం లేదండి, వేసుకోండి. చక్కగా పేస్ట్ అయిపో అయితే అయిపోతుంది అనమాట. ఇలా అన్ని ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా వేసుకొని చక్కగా కొంచెం మీకు సైనస్ ప్రాబ్లం లేదు అనుకుంటే పెరుగు కలుపుకోండి, ఓకేనా. మీకు సైనస్ ఏదైనా ప్రాబ్లం ఉంది అనుకున్నప్పుడు కొద్దిగా వేడి నీళ్ళతో మిక్సీ పట్టుకోండి. ఉసిరికాయలండి, ఉసిరికాయ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఉసిరికాయ కూడా మన హెయిర్ గ్రోత్ని చాలా బాగా ఇంప్రూవ్ చేస్తుందండి. సేమ్ యాజ్ it ఈస్గా వీడియోలో చూపిస్తున్నట్లు అన్ని ఇంగ్రీడియంట్స్ వేసేసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని చక్కగా మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోండి. ఇంకొకటి, మీకు డాండ్రఫ్తో ఎక్కువ బాధపడుతుంటే కొంచెం నిమ్మరసం కూడా కలుపుకోవచ్చు అనమాట, ఓకేనా. చక్కగా మనకి మంచి ఒక పేస్ట్ అయితే రెడీ అయిపోతుందండి. మీరు వేలకు వేలు ఖర్చు పెట్టుకొని హెయిర్ ట్రీట్మెంట్లు ఏం అవసరం లేదండి. బయోటిన్ పౌడర్ తింటూ ఇటువంటి హెయిర్ మాస్క్లు మీరు హెయిర్కి అప్లై చేసుకున్నట్లయితే, లైవ్లోనే చూపించానండి అప్పటి నా హెయిర్ ఎంత పిలకలాగుంది. మీరు అప్పటి నుంచి ఇప్పటి వరకు నా వీడియోలు కంటిన్యూస్గా చూస్తూనే ఉన్నారు. అప్పుడు నా హెయిర్ ఎలా ఉందో ఒకసారి మీరు బ్యాక్ వెళ్ళి చూడండి. స్టార్టింగ్లో నా హెయిర్ ఎంత గ్రోత్ ఉంది, తర్వాత నేను హెయిర్ కట్ చేయించుకున్నాను, చాలా కట్ చేయించు కట్టింగ్ చేసేసారనమాట వాళ్ళు. చిన్న జడ అయిపోయింది, పిలకలాగా అయిపోయింది అనమాట. నేను చాలా అంటే ఏంటి అంత ప ఫస్ట్ వీడియోస్లో మీరు నా హెయిర్ చాలా గ్రోత్ ఉండ ఉంటుంది, బౌన్సీ కూడా ఉండేది. ఇలా కట్ చేయించుకున్నానే అనిపించింది, చాలా బాధపడ్డాను అనమాట. ఎస్, అప్పుడు మనం ఏం చేయాలంటే బయోటిన్ పౌడర్ తీసుకొని ఇలాంటి హెయిర్ మాస్క్లు ట్రై చేస్తూ ఉంటే హెయిర్ లాంగ్ అవుతుంది అండ్ గ్రోత్ కానీ ఆ బౌన్సీనెస్ కానీ చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. నేను మీకు కొన్ని టిప్స్ కూడా చెప్తానండి. చాలామంది హెయిర్ ఫాలింగ్ అవుతుంది అనుకుంటే మెయిన్ రీజన్ ఏంటి అంటే స్ట్రెస్ ఎక్కువగా తీసుకుంటాం, లేదనుకుంటే బాగా వేడి నీళ్ళు బాగా పోసుకోవటం తల మీద, లేదంటే చన్నీళ్ళు పోసుకోవటం. ఏదైనా సరే కొంచెం గోరు వెచ్చగానే పోసుకోవాలి ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి తల స్నానం అన్నప్పుడు. తర్వాత తల స్నానం చేసినాక హెయిర్ డ్రైయర్లు పెట్టుకున్న, స్ట్రైట్నర్లు ఎక్కువగా వాడిన దానివల్ల కూడా హెయిర్ అనేది చాలా బాగా లాస్ అవుతుంది. అండ్ ఇంకొకటి, మీరు హెయిర్ హెడ్ బాత్ చేసిన తర్వాత హెయిర్ని సరిగ్గా ఏమంటారంటే మొత్తం ఆరిపోయిన తర్వాత జడ వేసుకోండి. చాలామంది టైం అవుతుందనో ఎలా పడితే అలా వేసేసుకుంటూ ఉంటారు, అది కరెక్ట్ ప్రాసెస్ కాదు. తర్వాత మీ పిల్లో కవర్స్ని కూడా ఎప్పటికప్పుడు మార్చుకుంటూ ఉండండి.
అండ్ కండవాలు కూడా అండి, టవల్స్ కూడా ఒకళ్ళు యూజ్ చేసిన టవల్స్ ఒకళ్ళు యూజ్ చేయొద్దు, ఓకేనా? మనం హెయిర్కి కొన్ని సేఫ్టీ ప్రికాషన్స్ కూడా తీసుకోవాలండి, అప్పుడే మన హెయిర్ అనేది బాగుంటుంది. దయచేసి నేను చెప్పేది ఒకటే, కండిషనర్లు, సీరమ్లు అవన్నీ వాడబోయే ముందు ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి హెయిర్కి. న్యాచురల్గా హెయిర్ ఏమంటారంటేనండి, ఇట్లాంటివి మనం యూజ్ చేసినప్పుడు హెయిర్ అనేది చాలా బాగుంటుంది, చాలా సాఫ్ట్గా, సిల్కీగా, బౌన్సీగా ఉంటుంది. మీరు బయట హెయిర్ సీరమ్స్ కానీ కండిషనర్లు కానీ వాడితే ఒక రోజు బాగుంటుంది, మూడో రోజుకి ఇంకా డ్రై అయిపోద్ది హెయిర్ అయితే. అలాంటి పనులు దయచేసి అస్సలు చెయ్యొద్దు అనమాట. ఇలా చక్కగా హెయిర్కి అంతా కూడా అప్లికేషన్ చేసుకోండి. మొత్తం ఓవరాల్గా హెయిర్కి అంతా కూడా పట్టించేసేయండి, ఎక్కడ కూడా గ్యాప్ లేకుండా. మీకు సైనస్ ప్రాబ్లం ఉంటే హాఫ్ అన్ అవర్ పెట్టుకోండి. మీకు ఏ ప్రాబ్లమ్ లేదనుకుంటే అది బాగా డ్రై అయిపోయిన తర్వాత వన్ అండ్ హాఫ్ అవర్ అలా ఉంచుకోండి. కొంచెం సేపు ఎండలో నుంచుంటే అది బాగా డ్రై అవుతుంది అనమాట. చక్కగా నేను మీకు షాంపూలు కూడా చూపించాను అనమాట, హోమ్ మేడ్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి. ఇదిగోండి ఫైనల్గా నా హెయిర్ అయితే ఇలా ఉంది. చాలా బాగుంటుందండి హెయిర్. ఇక్కడ మీరు హెయిర్ చూడండి ఎంత షైనీగా ఉందో, ఎంత బాగుందో చూడండి మీరే. ప్లీజ్ దయచేసి నేను ఈ వీడియో నేను యూట్యూబ్ రెవెన్యూ కోసము కాదు, అలా కాదండి, నేను మంచి హెయిర్ని తీసుకున్నాను, అలాంటి రిజల్ట్ మీరు కూడా తీసుకోవాలన్న మోటివ్తోనే నేను ఇలాంటి వీడియోస్ చేస్తుంటానండి. ఆర్గానిక్గా తినండి, హ్యాపీగా ఉండండి, హెల్తీగా ఉండండి, పాజిటివ్గా ఉండండి. అండ్ నా వీడియోస్ కూడా వాచ్ చేస్తూ నాకు సపోర్ట్ చేయండి. Thank you.